కామదేవః. ఓం కామదేవాయ నమః. Vishnu సహస్రనామంలోని కామదేవః అనే నామం భగవంతుడు సమస్త కోరికలకు ఆధారుడై శుద్ధమైన కోరికలను ప్రసాదించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా కామదేవః అనగా జీవులలో ఉద్భవించే కోరికలకు మూలమైన చైతన్యం ఆయనే. ఆయన అనుగ్రహం లేకుండా ఏ కామనూ ఫలించదు. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మనే కోరికలకు కారణమైనప్పటికీ తత్వంగా ఆయన నిర్వికారుడని వివరిస్తారు. కామములు అవిద్యానిమిత్తమై జీవునిలో ఉద్భవిస్తాయి. బ్రహ్మజ్ఞానం వాటిని శాంతింపచేస్తుందని అద్వైత దృష్టిలో స్పష్టమవుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో కామదేవః అనగా భగవంతుడు భక్తుల ధార్మిక కోరికలను నెరవేర్చే కరుణామయ స్వామిగా వివరించబడతాడు. ఐహిక సుఖాలకే కాక పరమార్థమైన మోక్ష కోరికను కూడా అనుగ్రహించే పరమేశ్వరుని దయాస్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
కామపాలః. ఓం కామపాలాయ నమః. Vishnu సహస్రనామంలోని కామపాలః అనే నామం భగవంతుడు జీవుల కోర్కెలను కాపాడి నియంత్రించి శుభఫలాల వైపు నడిపించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా కామపాలః అనగా కోర్కెలు స్వేచ్ఛగా వ్యాపించకుండా ధర్మపథంలో నిలబెట్టే పరమాత్మ స్వరూపం. ఆయన అనుగ్రహంతోనే కామాలు శుద్ధమవుతాయి. ఆది శంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మ కోర్కెలకు అధిష్టానమై ఉండి కూడా స్వయంగా నిర్వికారుడని వివరిస్తుంది. కామాల నియమనం జ్ఞానోదయంతో జరుగుతుందని, అవిద్య నశించినప్పుడు కోర్కెల బంధం కూడా లయమవుతుందని అద్వైత భావన ఇక్కడ ప్రతిపాదించబడుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో కామపాలహ అనగా భగవంతుడు భక్తుల కోర్కెలను ధర్మబద్ధంగా నెరవేర్చుతూ అవి హానికరంగా మారకుండా కాపాడే కరుణామయ స్వామిగా వివరించబడతాడు. భక్తుని ఐహిక, పారమార్థిక ఆశలను సమన్వయం చేసి మోక్షమార్గానికి నడిపించే పరమేశ్వరుని రక్షక స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
కామీ. ఓం కామినే నమః. Vishnu సహస్రనామంలోని కామీ అనే నామం సమస్త శుభకామనలకు అధిష్టానదేవుడని సూచిస్తుంది. తత్వార్థంగా కామి అనగా సృష్టి సంకల్పరూపమైన ఇచ్ఛాశక్తి భగవానునిలో నిత్యంగా ఉన్నదని భావం. ఆయన సంకల్పమే జగత్తు ప్రవాహానికి కారణం. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మకు కామం లౌకికార్థంలో లేదని, ఇక్కడ కామీ అనేది సంకల్పమాత్రాన్ని సూచిస్తుందని వివరిస్తారు.
బ్రహ్మ నిర్వికారుడై ఉన్నా మాయా ఉపాధి ద్వారా సృష్టికార్యానికి కారణమవుతాడన్న అద్వైత భావన ఇక్కడ స్పష్టమవుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో కామి అనగా భగవానుడు భక్తుల శ్రేయస్సును కోరే కరుణామయుడిగా, వారి మంగళం కోసం సంకల్పించే పరమేశ్వరుడిగా వివరించబడతాడు. భక్తుల హితం కోసమే తన ఇచ్ఛాశక్తిని వినియోగించే దయాస్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
కాంతః విష్ణు సహస్రనామంలోని కాంతః అనే నామం భగవానుడు అపూర్వ సౌందర్యం, ఆకర్షణ కలిగినవాడని సూచిస్తుంది. తత్వార్థంగా కాంతః అనగా సౌందర్యం కేవలం రూపంలోనే కాదు, గుణాలలో, కరుణలో, ఆనంద స్వరూపంలోనూ ఉన్న పరమాత్మ. ఆయన స్వరూప సౌందర్యమే జీవులను తన వైపు ఆకర్షిస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మ ఆనంద స్వరూపుడైనందుగా స్వయంగా ప్రియుడై ఆకర్షణీయుడని వివరిస్తారు. ఇక్కడ కాంతత్వం అనేది నిర్గుణ బ్రహ్మ యొక్క ఆనంద ప్రకాశాన్ని సూచిస్తుందని అద్వైత దృష్టిలో ఉద్ఘాటించబడుతుంది. జీవుడు ఆత్మ సాక్షాత్కారంతో ఆ ఆనందాన్ని అనుభవించినప్పుడు ఇతర ఆకర్షణలు అప్రాసంగికమవుతాయి. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో కాంతః అనగా భగవానుడు శ్రీమన్నారాయణుడిగా శ్రీమహాలక్ష్మికి పరమ ప్రియుడై భక్తుల హృదయాలను ప్రేమతో ఆకర్షించే కరుణామయ స్వామిగా వివరించబడతాడు. భక్తి, సౌలభ్యం, మాధుర్యం ద్వారా భక్తులను తనవారిగా చేసుకునే దివ్య సౌందర్య స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
కృతాగమః ఓం కృతాగమాయ నమః. విష్ణు సహస్రనామంలోని కృతాగమః అనే నామం భగవానుడు ఆగమ వేదశాస్త్రాలను స్వయంగా ప్రణీతించినవాడని సూచిస్తుంది. తత్వార్థంగా కృతాగమః అనగా ధర్మం, ఉపాసన, జ్ఞానమార్గాలను లోకహితార్థం స్థాపించి వాటి ద్వారా జీవులను శ్రేయస్సువైపు నడిపించే పరమాత్మ స్వరూపం. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మనే వేదాలకు కారణమని, ఆగమాలు ఉపాసనకు సాధనమై చివరకు నిర్గుణ బ్రహ్మజ్ఞానంలో లయమవుతాయని వివరిస్తారు. శాస్త్రాలు చిత్తశుద్ధి, జ్ఞానోదయానికి మార్గమని అద్వైత భావన ఇక్కడ ప్రతిపాదించబడుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో కృతాగమః అనగా భగవానుడు పాంచరాత్రాది ఆగమాలను ప్రదానించి భక్తులకు సులభమైన ఆరాధనా విధానాలను అనుగ్రహించిన కరుణామయ స్వామిగా వివరించబడతాడు. భక్తులు శాస్త్రోక్త మార్గంలో భగవానుణ్ణి చేరేలా చేసే ఉపదేశక, రక్షక స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ఉద్ఘాటించబడుతుంది.
అనిర్దేశ్య వపుః ఓం అనిర్దేశ్య వపుషే నమః.
Vishnu సహస్రనామంలోని అనిర్దేశ్యవపుః అనే నామం భగవానుని రూపాన్ని మాటలతో పూర్తిగా వర్ణించలేమని సూచిస్తుంది. తత్వార్థంగా అనిర్దేశ్యవపుః అనగా ఇంద్రియాలు, మనస్సు, వాక్కు అందని పరబ్రహ్మ స్వరూపం, నామ రూప పరిమితులకు అతీతమైన చైతన్యం. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మ నిర్గుణుడు, నిరుపాధికునైనందున ఇలా ఉన్నాడు అని నిర్దేశించలేమని వివరిస్తారు. ఉపాసనలో సగుణరూపాలు ఉన్నా తత్వజ్ఞానంలో బ్రహ్మ అనిర్వచనీయమని అద్వైత సిద్ధాంతం ఇక్కడ స్పష్టమవుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో అనిర్దేశ్య వపుః అనగా భగవానుని దివ్యమంగళ విగ్రహం మానవవాక్కుకు అతీతమైన మహిమ కలిగినదని, అయినా భక్తులపై కరుణతో దర్శనమిచ్చే సౌలభ్య స్వరూపుడని వివరించబడుతుంది. భక్తి ద్వారా మాత్రమే అనుభవించగల అపార దివ్య సౌందర్యమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
Vishnu. ఓం విష్ణవే నమః. Vishnu సహస్రనామంలోని Vishnu అనే నామం భగవానుడు సమస్త జగత్తులో వ్యాపించి ఉన్న సర్వవ్యాపక స్వరూపుడని సూచిస్తుంది. తత్వార్థంగా Vishnu అనగా విష్ణుర్వ్యాపనాత్ అనే వ్యుత్పత్తు ప్రకారం సృష్టి, స్థితి, లయాలన్నిటిలోనూ అంతర్యామిగా వ్యాపించి సమస్తాన్నీ నియంత్రించే పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యంలో Vishnu అనేది బ్రహ్మనే సర్వత్రా వ్యాపించిన చైతన్య స్వరూపమని వివరిస్తారు. లోకాల్లో కనిపించే భేదాలు నామరూపాత్మకమైనవే, తత్వంగా ఒకే అద్వైత బ్రహ్మ అన్న భావన ఇక్కడ స్పష్టమవుతుంది. జీవుడు ఆత్మజ్ఞానంతో ఈ సర్వవ్యాప్త తత్వాన్ని గ్రహించినప్పుడు మోక్షాన్ని పొందుతాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో Vishnu అనగా భగవానుడు తన ఐశ్వర్యంతో మూడు లోకాలను వ్యాపించి భక్తులను అంతర్యామిగా కాపాడే కరుణామయ స్వామిగా వివరించబడతాడు. సర్వత్రా ఉన్నప్పటికీ భక్తులకు సులభంగా లభించే రక్షక స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
వీరః. ఓం వీరాయ నమః. Vishnu సహస్రనామంలోని వీరః అనే నామం భగవానుడు అపార ధైర్యం, శౌర్యం, స్థిరత్వంతో కూడిన పరమ వీరుడని సూచిస్తుంది. తత్వార్థంగా వీరః అనగా అజ్ఞానం, అధర్మం, భయాన్ని జయించి జీవులను శాశ్వత శ్రేయస్సువైపు నడిపించే పరబ్రహ్మస్వరూపం. ఆది శంకరాచార్యుల భాష్యంలో వీరః అనే నామం బ్రహ్మ అజ్ఞానంపై విజయం సాధించిన సత్యజ్ఞానస్వరూపుడని తెలియచేస్తుంది. అద్వైత దృష్టిలో వీరత్వం అనేది కర్మబంధాలను ఛేదించి ఆత్మస్వరూపంలో స్థిరపడే ధైర్యాన్ని సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో వీరహ అనగా భగవానుడు అవతారాలలో దుష్ట నిగ్రహం చేసి ధర్మాన్ని రక్షించిన మహావీరుడిగా, అలాగే భక్తుల పక్షాన నిలబడి వారిని సమస్త భయాల నుండి కాపాడే రక్షక స్వామిగా వివరించబడుతుంది.
శరణాగతుడైన భక్తుని కోసం అపరాజిత శక్తితో పోరాడే పరమవీర స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ఉద్ఘాటించబడుతుంది.
అనంతః ఓం అనంతాయ నమః. Vishnu సహస్రనామంలోని అనంతః అనే నామం భగవానుడికి ఆది అంతాలు లేవని, ఆయన అపరిమితుడని సూచిస్తుంది. తత్వార్థంగా అనంతః అనగా దేశకాల వస్తు పరిమితులకు అతీతమైన పరబ్రహ్మ స్వరూపం. సృష్టి, స్థితి, లయాలన్నీ ఆయనలోనే నిలిచి ఉంటాయి. ఆది శంకరాచార్యుల భాష్యంలో అనంతః అనేది బ్రహ్మ నిర్గుణుడు, నిరూపాధికుడైనందున పరిమితి లేనివాడని వివరిస్తారు. పరిమితి అనేది అవిద్యాకల్పితమైనదే. తత్వంగా చైతన్యం అనంతమని అద్వైత సిద్ధాంతం ఇక్కడ స్పష్టమవుతుంది. జీవుడు ఆత్మజ్ఞానంతో ఈ అనంతత్వాన్ని గ్రహించినప్పుడు సంసారబంధం నశిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో అనంతః అనగా భగవానుని గుణాలు, ఐశ్వర్యం, కరుణకు అంతం లేదని, అలాగే ఆదిశేషునిగా అవతరించి లోకాలను ధరిస్తూ సేవచేసే స్వామిగా వివరించబడుతుంది. భక్తుల పట్ల అనంతమైన అనుగ్రహాన్ని ప్రసాదించే పరమేశ్వరుని దివ్య స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
ధనంజయః ఓం ధనంజయాయ నమః. Vishnu సహస్రనామంలోని ధనంజయః అనే నామం భగవానుడు సమస్త సంపదలను జయించి అధీనంలో ఉంచుకున్నవాడని, అలాగే శత్రువులను జయించే అపరాజితుడని సూచిస్తుంది. తత్వార్థంగా ధనంజయః అనగా ఐహిక సంపదలకే కాక ఆధ్యాత్మిక సంపదైన జ్ఞానం, వైర్యం, ఐశ్వర్యాలను ప్రసాదించి జీవుని శ్రేయస్సుకు నడిపించే పరమాత్మ స్వరూపం. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మనే నిజమైన ధనమైన ఆనంద స్వరూపుడని, ఆత్మజ్ఞానం ద్వారా అజ్ఞానం జయించబడుతుందని వివరిస్తారు. అద్వైత దృష్టిలో ధనంజయమనేది అవిద్యపై జ్ఞాన విజయాన్ని సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో ధనంజయః అనగా భగవానుడు యుద్ధాలలో శత్రువులను జయించి ధర్మాన్ని స్థాపించడమే కాక భక్తులకు ఐహిక, పారమార్థిక సంపదలను అనుగ్రహించే కరుణామయ స్వామిగా వివరించబడుతుంది. భక్తుడు ఆశ్రయించినప్పుడు అతని లోపలి దారిద్ర్యాన్ని తొలగించి పరిపూర్ణ శ్రేయస్సును ప్రసాదించే స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.